హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మన మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. మజార్ భాయ్ దగ్గర ఈరోజు కొన్ని హెవీ సైజు, కొన్ని సింగిల్ బాడీ పుంజులు అయితే ఉన్నాయి, తర్వాత పెట్టలు ఉన్నాయి. వాటి గురించి మనం మజార్ భాయ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మన ఛానల్లో వచ్చే వీడియోస్ని మిస్ కాకుండా చూడొచ్చు. లైక్ కూడా చేయండి, లైక్ చేయడం మర్చిపోబాకండి. వీటి గురించి ఒకసారి మనం మజార్ భాయ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ అన్న, చెప్పండి అన్న, ఈరోజు ఏమేమి తీసుకొచ్చారు ఏంటి చెప్పండి.
హైనా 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 అన్న ముందు అందరికైతే హాయినా. ఈరోజు తప్పుడికి మన దగ్గర స్పెషల్ రేజా పెట్టలు అయితే ఉన్నాయి. రేజా పెట్టలు, టీకరా పెట్టలు అయితే ఉన్నాయి.
ఈ ఈ రోజు రేజా పెట్టలు చాలా రోజుల తర్వాత తెచ్చినట్టున్నారు, హెవీ సైజు
రేజా రేజా హెవీ సైజ్ పెట్టలు మామూలు ఒక ఒక రేంజ్లో అనమాట. ఆ సైజు ఉన్నాయి, మంచి హెవీ సైజు రేజా పెట్టలు, అంటే టీకరా పెట్టలు, శాలం పెట్టలు అన్నీ ఉన్నాయన్నా. సింగిల్ బాడీ పుంజులు మంచి తక్కువ ధరలో మంచి రంగులు అయితే ఉన్నాయన్నా, మంచి రంగులు ఉన్నాయి. డబుల్ బాడీ పుంజులు అయితే ఒక ఐదు ఆరు అయితే ఉన్నాయన్నా. అన్నీ అయితే చూపిద్దాం, వీడియో లాస్ట్ దాకా చూడండి, అన్నీ అయితే చూపిద్దాం మనం. వస్తాయి డబుల్ బాడీ పుంజులు అయితే
ఒక ఐదు ఆరు డబుల్ బాడీ పుంజులు ఉన్నాయి, మిగిలినని సింగిల్ బాడీ పుంజులు. ఈసారి కోయంబత్తూర్కి వెళ్ళే ఆలోచన ఏమైనా ఉందా? అంటే మూడు మూడు వారాల నుంచి పోలేదు కదా,
ఉందన్నా, పోతున్నా అన్న. మూడు వారాలు పోలేదంటే కొంచెం బండి ప్రాబ్లం అయిపోలేదన్న. ఈ వారం అయితే ఖచ్చితంగా వెళ్తున్నాం. రేపు బుధవారం అయితే మన దగ్గర కోళ్ళు అయితే వస్తాయన్నా. ఫస్ట్ నుంచి ఎట్లా వస్తున్నాయి డబుల్ బాడీ ఐదు వస్తాయన్నా.
కోయంబత్తూర్ వెళ్తున్నారు. ఓకే
రేపు బుధవారం చేయండి. మూడు వారాలు అయితే తేలేదన్న, మీరు కూడా చూస్తున్నారు. రేపు బుధవారం నుంచి అయితే మన దగ్గర కోళ్ళు కంటిన్యూగా ఉంటాయన్న వచ్చేటప్పటికి.
ఓకే, ఎవరికైనా డబుల్ బాడీ హెవీ సైజ్ పుంజులు కావాలంటే బుధవారం వీడియో చూడండి. కోయంబత్తూరు పుంజులు అయితే ఒక రేంజ్లో అయితే ఉంటాయి. అక్కడ పుంజుల క్వాలిటీ ఈ సైడ్ రావు మనకు. ఆ క్వాలిటీ కానీ ఆ రేంజ్ కానీ మీకు కావాలంటే బుధవారం వీడియో అయితే చూడండి. తర్వాత సింగిల్ బాడీ కావాలంటే శుక్రవారం వీడియో చూడండి. ఓకే మజార్ భాయ్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకేనా, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఆదివారం, శుక్రవారం కదన్నా. సింగిల్ బాడీ పుంజులు ఉన్నాయి, ఇక్కడ చూపిద్దాం అన్న.
ఓకే మన మజార్ భాయ్, పోయినసారి తెచ్చి నీ అయిపోయినాయి మజార్ భాయ్?
ఓకేనా, పోయినసారి తెచ్చిన మొత్తం అయిపోయిందన్న.
అయిపోయినాయి.
ఈరోజు సింగిల్ బాడీ కావాలి చాలా మంది అడుగుతున్నారు.
ఓకే
వాళ్ళ కోసం అనేది సింగిల్ బాడీ పుంజులు, రేజా పెట్టలు, టీకరా పెట్టలు, శాలం పెట్టలు అన్నీ అయితే ఉన్నాయన్నా, చూపిద్దాం అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా, స్టార్ట్ చేద్దాం వీడియో అయితే.
మజార్ భాయ్ ఈ పుంజు గురించి చెప్పండి.
ఎర్రబోట్లు సేతువ పెట్టమారు, సేతువ పెట్టమారు అనేది ఎర్రబోట్లు సేతువ పెట్టమారు. మంచి సైజ్ అన్న, ఇరవై రెండున్నర హైట్ ఉంటుందన్న. ఒక పదహారు నెలలు వయసు ఉంటుందన్న. నాలుగేళ్ళు దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి చిలకడ జుట్టు, సంవత్సరం లోపలే, సంవత్సరం ఉంటుందన్న వయసు వచ్చేటప్పటికి.
మంచి సైజులో ఉంది మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకి ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఈ పుంజు గురించి చెప్పండి.
కక్కిర అనేది వచ్చేటప్పటికి ఎర్ర కక్కిర లేదా కోడి కక్కిర రంగు వచ్చేటప్పటికి ఇరవై ఒకటిన్నర ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న. ఒక రెండున్నర నుంచి మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. రెండున్నర కిలో వెయిట్ ఉంటుంది అన్న ఖచ్చితంగా. మంచి చిలకడ జుట్టు, మంచి వాటమైన పుంజన్న,
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుందన్న.
ఇది ఇది ధర ఎంత పడుతుంది మజార్ భాయ్? ఇది
అన్న ఇది నాలుగు వేలు చెప్తున్నా, మూడు ఐదుకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
మూడు ఐదు.
మూడు ఐదు ఫైనల్ కక్కిర.
ఓ ఓకే మజార్ భాయ్.
ఇంకా
మజార్ భాయ్ ఈ పుంజు గురించి చెప్పండి.
అన్న ఎర్ర మైలా నెమలి అనేది, ఎర్ర నెమలి మైలా అన్న రంగు వచ్చేటప్పటికి ఇరవై ఇరవై పంతొమ్మిది ఇరవై దాకా హైట్ ఉంటుందన్న. కొంచెం చిన్నదేనా, ఒక రెండు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి చిలకడ జుట్టు, చాలా బాగుంటుంది అన్న.
రంగు బాగుంది మజార్ భాయ్, చాలా బాగుంది.
రంగు చాలా బాగుంటుంది అన్న, మంచి బాడీ.
ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
ఇది వచ్చేటప్పటికైనా రెండున్నర చెప్తున్నా, రెండు మూడు ఫైనల్కి ఇచ్చేస్తాను.
రెండు మూడు ఫైనల్
రెండు వేల మూడు వందలు ఫైనల్ మైలా పుంజన్న.
మైలా.
అవును
ఓకే మజార్ భాయ్.
మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
అబ్రాస్ అనేది ఎర్ర అబ్రాస్ అనొచ్చు, లేదా పాల అబ్రాస్ కూడా అనొచ్చన్న. ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న. పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుందన్న. రెండు రెండు రెండున్నర కిలోల వెయిట్ ఉంటుందన్న. రెండున్నర నుంచి మూడు కిలోల లోపల వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
మూడు మూడున్నర వేలు చెప్తున్నా, మూడు వేల మూడు వందలు ఫైనల్కి ఇచ్చేస్తాను ఫైనల్.
మూడు వేల మూడు వందలు ఫైనల్. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
ఎర్రనెమిలి అనేది రంగు వచ్చేటప్పటికి ఎర్రనెమిలి ఒక ఇరవై రెండు హైట్ ఉంటుందన్న. పద పది పదకొండు నెలలు పట్టా పిల్ల అన్న. ఇంకా రెండున్నర కిలో పైన వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
మూడున్నర చెప్తున్నా, మూడు వేలు ఫైనల్కి ఇస్తాను.
మూడు వేలు ఫైనల్.
అవునా
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న? ఎర్ర నెమిలి మైల అన్న ఇది వచ్చేటప్పటికి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న. పది పదకొండు నెలలు పట్టా పిల్ల, ఇరవై ఒకటిన్నర ఇరవై రెండున్నర లోపల హైట్ ఉంటుందన్న. గోపాల్ అన్న వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది, మంచి హైట్ పుంజన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
అన్న ఇది వచ్చేటప్పటికి రెండు వేల ఏడు వందలు చెప్తున్నా, రెండు వేల నాలుగు వందలు ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
రెండు వేల నాలుగు వందలు ఫైనల్.
నాలుగు వందలు ఫైనల్.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్
గడుమల్ల రంగు వచ్చేటప్పటికి ఇరవై రెండు పైన హైట్ ఉంటుందన్న. పదకొండు నెలలు పట్టా పిల్లన్న. ఇరవై రెండు హైట్ ఉంటుంది, పదకొండు నెలలు పట్టా పిల్ల, మంచి చిలకడ జుట్టు, రెండున్నర కిలో పైన వెయిట్ ఉంటుంది, రెండున్నర కిలో వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్?
మూడున్నర చెప్తున్నా, మూడు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను, ఫైనల్కి ఇచ్చేస్తాను.
మూడు వేలు ఫైనల్. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పశ్చిమ గల పూలన్న రంగు వచ్చేటప్పటికి ఇది మంచి హైట్ పుంజన్న. ఇరవై రెండు ఇరవై రెండు ఉంటుందన్న హైట్ వచ్చేటప్పటికి. పదకొండు నెలలు పట్టా పిల్ల, రెండున్నర నుంచి మూడు కిలోల వెయిట్ ఉంటుందన్న. చాలా బాగుంటుంది చూడడానికి, మంచి హైట్ పిల్ల.
ఓకే మజార్ భాయ్.
ఇది ఆఫర్, మంచి ఆఫర్ ఇది.
ఓకే మజార్ భాయ్, ఎంత మజార్ భాయ్?
మూడున్నర చెప్తున్నా, రెండు వేల తొమ్మిది వందలు ఫైనల్కి ఇచ్చేస్తున్నా, తొమ్మిది వందలు ఫైనల్.
రెండు వేల తొమ్మిది వందలు ఫైనల్. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
అలా నెమలి కక్కిర అన్నది, లేదా కోడి కక్కిరి కూడా నచ్చన్న, నల్ల కక్కిరి కూడా నచ్చు, ఇన్ని రంగులు ఉన్నాయి దాంట్లో. ఇరవై రెండు హైట్ ఉంటుందన్న, పదకొండు నెలలు పట్టా పిల్ల, మంచి వాటం ఉంటుందన్న. రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
ట్రాన్స్పోర్ట్తో కలిపి మూడు వేల రెండు వందలకి ఇచ్చేస్తాను, రెండు వందలు ట్రాన్స్పోర్ట్తో పాటు.
మూడు వేల రెండు వందలు. ఓకే
ట్రాన్స్పోర్ట్ లేకుంటే రెండు వేల ఏడు వందలు.
ఓకే మజార్ భాయ్.
మంచి పుంజి, వాటమైన పుంజి, చాలా బాగుంటుందన్న.
ఓకే మజార్ భాయ్, చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా. గేరువాన ఇది రంగు వచ్చేటప్పటికి ఇరవై రెండు హైట్ ఉంటుందన్న. పది పదకొండు నెలలు పట్టా పిల్ల, రెండు కిలోల పైన వెయిట్ ఉంటుందన్న. రెండు నుంచి రెండు లోపల వెయిట్ ఉంటుందన్న.
ఎంత పడుతుంది మజార్ భాయ్?
మూడు వేలు చెప్తున్నా, రెండున్నర ఫైనల్కి ఇస్తాను.
రెండున్నర ఫైనల్.
ఫైనల్. గేరువా మంచి వాటన్న పిల్లన్న, పట్టా పిల్ల.
ఓకే మజార్ భాయ్.
ఇంకా
మజార్ భాయ్ సేతు గురించి చెప్పండి.
అన్న పశ్చిమ గల సేతు అన్న, శాలం పట్టా పిల్ల అన్న. ఇది వచ్చేటప్పటికి ఇరవై ఒకటిన్నర ఇరవై రెండు దాకా హైట్ ఉందన్న. ఇంకా హైట్ వస్తుందన్న. పది పదకొండు నెలల లోపల పట్టా పిల్ల అన్న.
ఓకే మజార్ భాయ్, ధర మజార్ భాయ్?
దీని ధర వచ్చేటప్పటికైనా నాలుగు వేలు చెప్తున్నాను, మూడు వేల నాలుగు వందలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
మూడు వేల నా నాలుగు వందలు ఫైనల్.
నాలుగు వందలు ఫైనల్.
ఓకే మజార్ భాయ్, బాగుంది మజార్ భాయ్.
నాలుగు వేలు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, మూడు వేల తొమ్మిది వందలు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
మూడు వేల తొమ్మిది వందలు అయితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఓకే మజార్ భాయ్, బాగుంది మజార్ భాయ్, చూడ్డానికైతే పట్టపిల్ల అందంగా ఉంది.
మంచి పట్టా పిల్ల ఆ సైజు వస్తుందన్న. చాలా బా బాగుందన్న, అందంగా మల్లెపూలు లాగుందన్న పిల్ల చూడడానికి మాత్రం.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ కక్కిరి గురించి చెప్పండి.
కక్కిర అనేది నెమలి కక్కిర, మంచి సైజు పిల్లన్న. ఇరవై రెండు పైన హైట్ ఉంటుందన్న. పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుంది, మూడు కిలోలు వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నర ఫైనల్కి ఇస్తాను.
మూడున్నర ఫైనల్.
ఫైనల్.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ పెట్ట గురించి చెప్పండి.
హెవీ సైజ్ రేజా పెట్టన్న, ఇది నెంబర్ వన్ క్వాలిటీ పెట్టన్న. రేజాకి టేకరాకి వచ్చిన పెట్టన్న, హైలైట్ క్వాలిటీనా. ఇరవై హైట్ ఉంటుందన్న, ఒక నాలుగేళ్ళు దాకా వెయిట్ ఉంటుందన్న. మూడు కారు గుడ్లు పెట్టుంటుందన్న. నాలుగు కేజీలు ఖచ్చితంగా వెయిట్ ఉంటుంది.
చాలా హెవీగా ఉంది మజార్ భాయ్.
పెట్టమారు పుంజులాగా ఉంటుంది చూడడానికి.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్?
పెట్టమారు పెట్ట, హెవీ సైజ్ పెట్ట. ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
ఇంత మాత్రం పెట్టగలన్నా ఒక రేంజ్లో ఉంటుంది అంతే. పద్దెనిమిది పంతొమ్మిది వేలు చెప్తారు ఖచ్చితంగా. ఇలాంటి మొత్తం ఒక ఐదు పెట్టలు ఉన్నాయి, చూపిద్దాం చూపిద్దాం.
ఓకే మజార్ భాయ్, ఐదు పెట్టలు ఉన్నాయి.
ఐదు ఆరు ఉన్నాయి.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
మజార్ భాయ్ హెవీ సైజ్ పెట్ట గురించి చెప్పండి.
హెవీ పెట్టన ఇది, టేకరా పెట్టన, ఒరిజినల్ టేకరా పెట్టన, డాగ కాకి డాగ పెట్టన. ఇది వచ్చేటప్పటికి ఇరవై హైట్ ఉంటుందన్న, ఇరవై ఇరవై ఒకటి లోపలే హైట్ ఉంటుందన్న. మూడున్నర కిలో వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్,
మూడు కారు గుడ్లు పెట్టిందన్న, నాలుగు కారు గుడ్లకు వస్తుందన్న. సైజు పెట్టన్న.
సైజు మంచి సైజు.
అవునా అవునా.
ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
మామూలుగా అయితే పదివేల రూపాయలు పెట్టాను, ఇది ఐదు వేలకి ఇచ్చేస్తాను, ఐదు వేలకి ఇస్తాను.
ఐదు వేలు. ఓకే మజార్ భాయ్.
హెవీ క్వాలిటీ పెట్టన్న, క్వాలిటీ మాత్రం.
దీని గురించి చెప్పండి.
టేకరా పెట్టన్న, ఇది కూడా నెంబర్ వన్ క్వాలిటీ పెట్టన్న. ఇరవై ఒకటి హైట్ ఉంటుందన్న, మూడు కిలో మూడు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. మూడు కారు గుడ్లు పెట్టి ఉంటుందన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
డాగ పెట్టన్న, ఇది నాలుగున్నరకి ఇస్తాను ఫైనల్గా.
నాలుగున్నర ఫైనల్.
హైలైట్ క్వాలిటీ పెట్టలేనా, టేకరా పెట్టలు మాత్రం.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
మజార్ భాయ్ ఈ పెట్ట గురించి చెప్పండి.
రేజా పెట్టనా, మంచి క్వాలిటీ పెట్టనా, డాగ పెట్టనా. ఒక కారు గుడ్లు పెట్టుంటుందన్న, రెండో కారు గుడ్లకి అయితే వస్తా ఉందన్న. మంచి హెవీ సైజ్ పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
దీని ధర వచ్చేటప్పుడు కానీ ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలు ఫైనల్కి ఇస్తానా.
ఐదు వేలు ఫైనల్.
ఒరిజినల్ రేజా పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
ఈ పెట్ట గురించి చెప్పండి.
నల్లబొట్లు చేతువ పెట్టన్నా, మంచి డబుల్ బాడీ పెట్టన్నా. కన్ని పెట్ట ఇంకా గుడ్లు రాలేదన్నా, ఇంకా గుడ్లకు వస్తుందన్న.
ఎంత ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
ఇది మూడున్నర చెప్తున్నా, మూడు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
మూడు వేలు ఫైనల్.
అవునా?
ఓకే మజార్ భాయ్.
ఓకే.
చేతో గురించి చెప్పండి మజార్ భాయ్.
మంచి డబుల్ బాడీ సేతువ పెట్టను. ఇది ఫస్ట్ గారు గుడ్లు పెడుతుందన్న, ఫస్ట్ గారు గుడ్లు పెడుతుందన్న.
ఓకే మజార్ భాయ్, బాగుంది మజార్ భాయ్. ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
చాలా బాగుంటుందన్న. మూడున్నర చెప్తున్నా, మూడు వేల ఐదు వందల.
మూడు మూడున్నర చెప్తున్నారు.
మంచి డబుల్ బాడీ సేతువ పెట్ట, ఫస్ట్ కారు గుడ్లు పెడుతుందన్న.
ఓకే మజార్ భాయ్.
హెవీ సైజ్ పెట్టన్న.
ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
తెల్ల నెమలి పెట్టన్న, ఫస్ట్ కారు గుడ్లు పెట్టి పొదుగులో పొదుగు వదిలేసిందన్న. రెండో కారు గుడ్లకైతే వస్తుందన్న.
ఓకే మజార్ భాయ్,
ఇప్పుడు కొంచెం బాగా నిలబడాలి, ఇంకా చాలా హైట్ ఉంటుందన్న పెట్ట.
ఎంత మజార్ భాయ్ ఇది? హైట్. ఓకే, మూడు వేలకి ఇస్తారు.
మూడున్నర చెప్పినా మూడు వేలు ఫైనల్కి ఇస్తాను, మూడు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే మజార్ భాయ్. ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
పూల పెట్ట అనేది, పొడ పెట్ట అనేది ఇది ఫస్ట్ కారు గుడ్లకు వస్తుందన్న. ఫస్ట్ కారు గుడ్లు పెడుతుందన్న ఇది వచ్చేటప్పటికి.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
మూడున్నర చెప్తున్నా, మూడు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
మూడు వేలకి ఇస్తారు.
భయంతో కొంచెం వంగుందన్న, హైట్ ఉంటుందన్న పెట్ట.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్ ఈ హెవీ సైజ్ పెట్ట గురించి చెప్పండి.
అన్న? శాలం పెట్ట అన్నది, కాకి పూల పెట్టన, హెవీ సైజ్ పెట్టన్న. మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి లాంగ్ బాడీనా, మంచి లాంగ్ బాడీ, హెవీ సైజుకు హెవీ క్వాలిటీ పెట్టన్న.
ఎంత పడుతుంది మజార్ భాయ్?
నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తాను
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. ఇది పాల అబ్రాస్ అన్న, అబ్రాస్ మైలా కూడా అనొచ్చు, లేదా పాల అబ్రాస్ కూడా అనొచ్చు. మైలా అబ్రాస్ వస్తుందన్న. ఇది వచ్చేటప్పటికి మెట్టవాటం పుంజన్న, భీమవరం పుంజన్న. భీమవరం పుంజు నెంబర్ వన్ క్వాలిటీ, ఇరవై మూడు పైన హైట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్.
నాలుగు నాలుగున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి వాటమైన పుంజన్న, పొడుగు ముక్కు, నెంబర్ వన్ వాటం, భీమవరం పుంజన్న.
ఓకే మజార్ భాయ్, ధర ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్కి ఇస్తారు. ఓకే మజార్ భాయ్, బాగుంది మజార్ భాయ్ పుంజు చూడడానికి చాలా బాగుంది.
చాలా బాగుంటుందన్న. మనం పెట్టల మీద వేసుకున్న హైలైట్ పిల్లలు దిగుతాయన్న.
ఓకే మజార్ భాయ్.
రంగు అందులో రంగు హైలైట్ రంగు, అబ్రాస్ మైలా.
ఓకే మజార్ భాయ్.
పాల బ్రాస్ మేళ వస్తుంది అన్న.
మజార్ భాయ్, హెవీ సైజ్ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న ఇది పశ్చిమ గల సేతు అన్న, మంచి వాటర్లో పడింది అన్న. ఇది ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న, ఒక సంవత్సరం వయసు ఉంటుంది. మూడున్నర కిలో వెయిట్ ఉంటుంది అన్న, మూడున్నర నుంచి నాలుగు కిలోల వెయిట్ వస్తుంది. మంచి చక్కటి చిలకడ, చాలా బాగుంటుంది.
ఓకే మజార్ భాయ్.
ఎర్ర బాడీ చాలా బాగుంటుంది.
ఓకే మజార్ భాయ్, ఇది ధర వచ్చేసరికి ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఆరున్నర వేలు చెప్తున్నా, ఐదు వేల తొమ్మిది.
ఐదు వేల తొమ్మిది వందలు ఫైనల్.
మంచి వాటన్నా, మొత్తం పశ్చిమ గల సేతు, ఒక తోకలో ఒక నల్ల ఎక్కువ ఉంటుంది అన్న, అంతేనా.
ఓకే మజార్ భాయ్.
చాలా బాగుంటుంది అన్న, మంచి హెవీ బాడీ పుంజన్న, డబల్ బాడీ పుంజ అనేది.
ఓకే మజార్ భాయ్, పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
కోడ్డాగ్ అనేది మెట్టవాటలో క్రాస్ అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందన్న, పదకొండు పన్నెండు నెలలు వయసు, మూడు రెండున్నర కిలో వెయిట్ ఉంటుంది అన్న, రెండున్నర కిలో వెయిట్ ఉంటుంది.
ఓకే మజార్ భాయ్.
మంచి హైట్ పిల్లన్న, చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఇది కూడా మంచి ఆఫర్ అన్న, నాలుగున్నర చెప్తున్నా, మూడు వేల తొమ్మిది వందలు ఫైనల్కి ఇచ్చేస్తున్నాను.
మూడు వేల తొమ్మిది వందలు ఫైనల్.
అంతేనా?
ఓకే మజార్ భాయ్, ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా. ఎర్రనెమిలేనా, ఎర్రనెమిలి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది, పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుంది, రెండు రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి చిలకడ చుట్టూ పట్టాన
ఓకే మజార్ భాయ్, ధర మజార్ భాయ్?
అన్న మూడు వేలు చెప్తున్నా, రెండు తొమ్మిది ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
రెండు తొమ్మిది.
ఫైనల్.
ఓకే మజార్ భాయ్.
ఓకే, మంచి వాట ఉంటుంది అన్న, కాకుండా కొంచెం భయపడి అట్లా నిలబడి ఉంది అంతేనా.
మజార్ భాయ్, పుంజు గురించి చెప్పండి.
కాకిడాగ పుంజు అనేది పట్టాన పదకొండు నెలలు వయసు ఉంటుందన్న, ఇరవై రెండు హైట్ ఉంటుందన్న, ఇరవై మూడు ఇరవై మూడు లోపలే హైట్ ఉంటుందన్న, పదకొండు నెలలు పట్ట బిల్ల రెండున్నర కిలో వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ధర సరికి ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న మూడు వేలు చెప్తున్నా, రెండు తొమ్మిది ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
రెండు తొమ్మిది.
ఫైనల్.
ఓకే మజార్ భాయ్.
ఓకే.
మజార్ భాయ్, ఈ పట్టా పిల్ల గురించి చెప్పండి.
అనేది కాకిడాగ పట్టా పిల్ల అనేది ఇరవై రెండు హైట్, ఇరవై ఒకటిన్నర ఇరవై రెండు లోపలే హైట్ ఉంటుందన్న, పది ప తొమ్మిది ఎనిమిది నెలలు వయసు ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ధర వచ్చి ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఇది వచ్చేటప్పటికి పదిహేడు వందలు చెప్తున్నా ఫైనల్గా.
పదిహేడు వందలు ఫైనల్.
మంచి ఆఫర్ ఎవరికైనా పట్టా పిల్ల పదిహేడు వందలేనా
ఓకే మజార్ భాయ్. అన్న, లాస్ట్లో మన అడ్రస్ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
అన్న. అన్న మన అడ్రస్ ఇప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ ఒక మూడు కిలోమీటర్ ఉంటుంది, రైల్వే స్టేషన్ ఐదు ఆరు కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న. మన దగ్గర ప్రతి బుధవారం బుధవారం శుక్రవారం శుక్రవారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాను. ఈ బుధవారం కూడా వస్తాను, కోళ్ళు అయితే వస్తాయి. ట్రాన్స్పోర్ట్ కావాలంటే వెళ్తున్నాను, తెస్తున్నాను.
ఈసారి కోయంబత్తూరు వెళ్తున్నారు. ఓకే
ట్రాన్స్పోర్ట్ కావాలంటే బస్సు నేను అవైలబుల్ నేను పంపిస్తాను.
ఓకే మజార్ భాయ్, బస్సు ట్రైన్ అవైలబుల్ ఉన్న ప్రాంతాలకైతే ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తారు.
అవైలబుల్ ఉంటే ఎంత దూరమైనా ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను.
ఓకే మజార్ భాయ్.
అంటే మన వీడియోలు నచ్చితే చాలా మంది చూస్తున్నారు, అయిపోయిన తర్వాత ఆడుతున్నారు. అందుకని ఏంటంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే మన వీడియోలు మనం పెట్టంగానే మీరు నోటిఫికేషన్ అంటే నాకు చేస్తాను. అప్పటికి చాలా మంది చూస్తున్నారు, వీడియో అయిపోయిన తర్వాత నాకు ఆ కోడి కావాలి ఈ కోడి కావాలి అంటున్నారు.
ఓకే మజార్ భాయ్.
అందుకనే నేను చెప్తే వీడియోని నోటిఫికేషన్ పెట్టుకోవాలనుకుంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఓకే మజార్ భాయ్, నంబర్ ఒకసారి చెప్తారా?